అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ శ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
2024 డిసెంబర్ మాసం మకర రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, గ్రహస్థితి ఎలా ఉంది, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవి భగవతీ హిసా బలాయ కృష్ణ మోహాయ మహామాయా ప్రయశ్చతి. మకర రాశి వారికి ప్రస్తుత ఈ డిసెంబర్ మాసంలో చూసుకుంటే గనక మకర రాశి వారికి శని ప్రభావం అనేటటువంటిది ఎక్కువగా ఉంది. అలాగే శని ప్రభావంతో పాటు వీళ్ళకు తృతీయ స్థానంలో రాహు సంచారం, పంచమ స్థానంలో గురు సంచారం. గురు సంచారం వల్ల ఆర్థికపరమైనటువంటి ఫైనాన్షియల్కి ఎలాంటి ఇబ్బంది ఉండదు. కాకపోతే మానసికంగా శారీరకంగా ప్రశాంతంగా ఉండలేనటువంటి జీవితాన్ని ఎక్కువగా గడుపుతూ ఉంటారు. విందులు వినోదాల్లో ఎక్కువగా పాలు పంచుకుంటూ ఉంటారు. వీలైనంత వరకు మితిమీరినటువంటి భోజనాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అంటే ఆహారం ఎక్కువగా తీసుకునేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాగే డబ్బు విషయంలో ఈ రోజున 10,000 వచ్చాయంటే అవి వెంటనే ఖర్చు పెట్టేటటువంటి లక్షణాలు ఏర్పడుతూ ఉంటాయి. అంటే చేతిలో డబ్బులు నిలవకుండా అనవసరమైనటువంటి వ్యర్థ పదార్థాలకు ఖర్చు చేసేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటుంటాయి. అలాగే వీళ్ళకు తృతీయ స్థానంలో రాహు సంచారం వల్ల వీళ్ళు ఒక భ్రమలో బ్రతుకుతుండేటటువంటి అవకాశాలు ఉంటాయి. వీళ్ళ మీద క్షుద్ర ప్రయోగం జరగడం కానివ్వండి, లేదా ఎవరైనా ఈ యొక్క ఔషధ ప్రయోగం పెట్టడం ద్వారా ఇలాంటివి ఎక్కువగా జరిగేటటువంటి అవకాశము ఈ యొక్క మకర రాశి వారి యొక్క జాతకంలో ఏర్పడుతుంది. అంటే మాట వినేలా చేసుకోవడానికి, లేదు అని అంటే గనక తాను తన చెప్పు చేతిలో ఉండడానికి ఇలాంటివి కొన్ని కొన్ని ప్రయోగాలు చేస్తుంటారు.
వశీకరణ ప్రయోగాలు,
అలాంటి వశీకరణ ప్రయోగాలు అని అంటుంటాము. అలాంటి మంత్ర ప్రయోగం చేయవచ్చు. లేదు అని అంటే గనక క్షుద్ర ప్రయోగం కూడా చేసేటటువంటి లక్షణాలు ఈ డిసెంబర్ మాసంలో ఉంటాయి. కాబట్టి వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోవాలండి.
శుభకార్యాలు జరగడానికి మరి ఈ రాశి వారికి ఏమైనా ఆస్కారం కనిపిస్తుంది?
ఇప్పుడు ఉన్నటువంటి మకర రాశి వారికి శుభకార్యాలు అనేటువంటి అంత కలిసి రాకపోవచ్చు. వీలైనంత వరకు శుభకార్యాలకు చాలా దూరంగా ఉండేటటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. అనుకున్నటువంటి విధంగా కుటుంబంలో ఏదైనా చిన్న చిన్న శుభకార్యాలు చేస్తుంటారు, కానీ అంత పెద్దగా చేసుకోలేరు. ఇంటి పట్టునే చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకుంటారు తప్ప పెద్ద శుభకార్యాలు చేస్తున్నారు అనేది చెప్పలేము. వీలైనంత వరకు వీళ్ళకు డబ్బులు చాలా అవసరం అవుతూ ఉంటాయి. అంటే ఇప్పుడు శుభకార్యం చేస్తే డబ్బులు అధికంగా ఖర్చు అవుతాయి కదా, అవే మనం ఇంట్లో ఇంట్లో చేసుకొని కాస్త డబ్బులు మిగిలించుకుందాము అనేటటువంటి ఆలోచన దృక్పథంతో ఉంటారు. అలాగే వీళ్లకు రాబోయేటటువంటి మాసంలో డబ్బులు విపరీతంగా అవసరం అవుతూ ఉంటాయి. డబ్బులు అవసరమైనప్పుడు వీలైనంత వరకు భగవంతుని యొక్క సహాయ సహకారాలు అందించుకునే ప్రయత్నం చేయండి. వీలైనంత వరకు దైవారాధన చేసుకునే ప్రయత్నం చేయండి. ప్రతి శనివారం రోజున శనీశ్వరుడికి తైలాభిషేకం చేసుకునే ప్రయత్నం చేయండి.
వీలైతే ప్రతి గురువారం రోజున మీరు దత్తాత్రేయుని యొక్క ఆలయానికి కానీ శివాలయానికి కానీ వెళ్ళి కాస్త శనగలను ప్రసాదంగా సమర్పించేటటువంటి ప్రయత్నం చేసి ఆ ప్రసాదాన్ని వచ్చేటటువంటి భక్తులకు పంచేటటువంటి ప్రయత్నం చేసుకోండి. తద్వారా వీళ్ళకు శుభము లాభము రెండు కూడా కలుగుతాయండి.
గురుగారు, ఎప్పటి నుంచో ఈ పనులు పలానా పనులు ప్రారంభించాము, జరగట్లేదు, ఆగిపోయినాయి అలా అనుకుంటూ ఉంటారు. మరి అటువంటి వారికి ఏమన్నా ఫలించే ఆస్కారం కనిపిస్తుంది ఏమో?
వీళ్ళకు ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత కాలరీత్యా చూసుకుంటే గనక వీళ్ళకు పనులు ఆలస్యం జరిగేటటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. అనుకున్న వెంటనే అయితే పనులైతే కావు. వీళ్ళకు ఒక రోజులో వచ్చి కావాల్సినటువంటి పని వీళ్ళ యొక్క కర్మకాలి వీళ్ళకు ఉన్నటువంటి దురదృష్టవశాత్తు 2-3 రోజులు లేదా వారం రోజులు లేదా సంవత్సరాల పాటు కూడా పట్టేటటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కోర్టు కేసులు మరీ చూసుకుంటే ఇంకా ప్రొలాంగ్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది తప్ప వీలైనంత వరకు వీళ్ళకు అంత యోగ్యమైనటువంటి విషయాలు అయితే కనిపించడం లేదండి.
గురుగారు, అలాగే వైవాహిక జీవితం ఎలా ఉండిపోతుంది? ఏదన్నా ఇబ్బందులు తత్తే ఆస్కారం కనిపిస్తుందా?
వైవాహిక జీవితం అయితే బాగానే ఉంటుందండి. పెద్ద చెప్పుకోదగ్గటువంటి అంశాలు ఉంటూ ప్రతి కుటుంబంలో ఉన్నట్టు చిన్న చిన్న గొడవలు ఉంటాయి తప్ప అంత పెద్ద చెప్పుకోదగ్గటువంటి అంశాలు అయితే ఈ యొక్క మకర రాశి వారి జీవితంలో అయితే కనిపించడం లేదు. కాకపోతే కోపం ఆవేశం తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. వీలైనంత వరకు కుటుంబంలో జరిగే ప్రతి విషయాలు కూడా మనం ఎవరితో కూడా షేర్ చేసుకోకుండా మనం ఎంత గుట్టుగా ఉంటే వాళ్లకు అంత మంచిది అని చెప్పుకోవచ్చు మకర రాశి. ఎందుకంటే మకర రాశి వారిలో ఉన్నటువంటి ఒక నెగిటివ్ ఏంటి అంటే ఏది దాచుకోలేరు. ఏ విషయమైనా సరే పక్క వాళ్లకు చెప్పేంత వరకు వాళ్ళకు మనసున పట్టదు. కనుక అలాంటివి వీలైనంత వరకు మానుకునే ప్రయత్నం చేసి మీరు ఏ విషయాన్నైనా సరే మనసులో దాచుకొని రహస్యంగా ఉంచుకునేటటువంటి ప్రయత్నం చేసుకుంటే అన్ని రకాలుగా వాళ్ళకు బాగుంటుందండి.
ఉద్యోగస్తులు ఎలా ఉండబోతుంది గురుగారు? ప్రత్యేకంగా గవర్నమెంట్ ఎంప్లాయీస్ కొంచెం ట్రాన్స్ఫర్స్ కోసము వీటి కోసం చూస్తూ ఉంటారు. మరి అటువంటి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది?
ఇప్పుడున్నటువంటి ప్రస్తుత కాలమానం ప్రకారము డిసెంబర్ మాసంలో వాళ్లకు ట్రాన్స్ఫర్స్ అయితే అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే శని ద్వితీయ స్థానంలో ఉన్నాడు కాబట్టి తప్పకుండా ట్రాన్స్ఫర్ జరిగే అవకాశము, ఒక చోటు నుండి మరో చోటికి వెళ్ళేటటువంటి అవకాశము. వీళ్ళు స్థిరంగా ఒక చోట అయితే ఇప్పుడు ఉండలేరు. ట్రాన్స్ఫర్స్ అయితే జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. దానికి కాస్త రికమెండేషన్ కానీ లేదంటే దానికి అప్లికేషన్ పెట్టుకునే సమయంలోనే కొంచెం పైరవీలు అలాంటివి ఏమైనా చేసుకుంటే కనుక తప్పకుండా వాళ్లకు ట్రాన్స్ఫర్స్ జరిగే అవకాశం, ప్రమోషన్స్ కూడా వచ్చే అవకాశం మాత్రం తప్పకుండా ఏర్పడుతుందండి.
ప్రేమికులకి ఏదైనా శుభవార్త ఉందా? ఈ ప్రేమ వివాహాలు కావాలంటే ఇంకెంతకాలం వేచి చూడాల్సిన అవసరం ఉందంటారు మకర రాశి వారు?
మకర రాశి వారికి వివాహం అయితే జరిగే యోగం ఉంది కానీ ప్రేమ వివాహమా లేకుంటే పెద్దలు కుదిర్చిన వివాహమా వాళ్ళ వాళ్ళ యొక్క జాతకాన్ని పట్టుకొని ఉంటుంది. కాకపోతే ఇప్పుడైతే వీళ్ళకు పెళ్లి యోగం అయితే చాలా పుష్కలంగా కనిపిస్తుంది. కనుక పెళ్లి యోగం ఉంది కాబట్టి అది ప్రేమ వివాహమా లేకుంటే పెద్దలు కుదిర్చిన వివాహమా ఆయా జాతకాన్ని బట్టి చెప్పడం జరుగుతుంది. కాబట్టి వీళ్ళకు తప్పకుండా వివాహ యోగం అయితే కనిపిస్తుందండి.
మీరు ఇందాక అన్నారు వశీకరణం ఇలా జరిగేది ఉంది, శత్రువుల నుంచి బాగా ఇబ్బంది ఏదైనా కనిపిస్తుందా ఈ రాశి వారికి?
మకర రాశి వారికి శత్రువు యొక్క ఇబ్బంది బాగానే ఉంటూ ఉంటుంది. నరదృష్టి మెయిన్గా నెగెటివ్ ఎనర్జీ, నరదృష్టితో వీళ్ళు చాలా సఫర్ అయిపోతారు మకర రాశి వాళ్ళు. అంటే ఎవరో ఒక దూరం ఉన్నటువంటి వ్యక్తులు అంటే ఏదన్నా అనుకోవచ్చు, పక్కనున్నటువంటి వాళ్ళు కావచ్చు, ఇంటి కుటుంబ సభ్యులు కావచ్చు, సొంత స్నేహితులు కావచ్చు, అయిన వాళ్ళు కావచ్చు, తెలిసినటువంటి వారి దగ్గరనే ఇతనికి ఎక్కువగా నెగిటివ్ ఇంపాక్ట్ అనేటటువంటి రావడం జరుగుతుంది. ఇతడు ఎప్పుడెప్పుడు నాశనం అయిపోవాలని కోరుకునే వాళ్ళు పెరిగిపోతూ ఉంటారు. వీరితో తిరిగితే అనవసరంగా మన రెప్యుటేషన్ దెబ్బతింటుంది అని చెప్పేసి ఎవరైనా చూసినా కానీ ముఖం తిప్పుకొని వెళ్ళిపోతారు తప్ప పలకరించేటటువంటి నాదుడు ఉండకుండా వీళ్ళకు కొంతగా మనశ్శాంతి కోల్పోయేటటువంటి లక్షణాలు ఉంటాయి. కనుక అలాంటి కొన్ని విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోవాలండి.
గురుగారు, అలాగే ఆ ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి ఫైనాన్షియల్గా కాస్త స్ట్రాంగ్ అవడానికి ఎంత సమయం పట్టొచ్చు అంటారు మకర రాశి వారికి?
వీళ్ళకు మకర రాశి వారికి ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ కావడానికి ఇంకా 1-1.5 ఇయర్ వరకు పడుతుంది. మకర రాశి వారికి ఇప్పుడున్నటువంటి ప్రస్తుత కాలమానం ప్రకారము కొన్ని ఆర్థికపరమైన ఇబ్బందులు వస్తాయి. అందుకే అంటాను, ఎప్పుడైనా సరే ఆర్థిక పరంగా ఇబ్బందులు 99 సమస్యలకు ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులే ఉంటాయి. అలాంటి ఇబ్బందులు రాకుండా ఉండడానికి చేసిన కష్టము దాచుకునే ప్రయత్నం చేయండి. సంపాదించే ప్రతి రూపాయి బ్యాంకులో వేసుకునే ప్రయత్నం చేయండి. సంపాదించే ప్రతి రూపాయి మీ యొక్క అత్యవసరమైనటువంటి పరిస్థితుల్లో తప్ప వృధా దానికి ఖర్చు చేయకుండా డబ్బుని దాచుకునే ప్రయత్నం చేస్తే భవిష్యత్తులో మీకు ఏదైనా కష్టం వచ్చినా అది మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తుంది. కాబట్టి డబ్బుల్ని సంపాదించి దాచుకునే ప్రయత్నం చేసుకోండి. ఇంకా దాని ద్వారా ఆస్తులు కొనుగోలు చేసుకునే ప్రయత్నం చేసుకోండి తప్ప అనవసరంగా డబ్బులు వృధా చేసుకోకండి.
నరదృష్టి, నెగిటివ్ ఎనర్జీ ఇవన్నీ కొంచెం ఉన్నాయని మాట్లాడుకుంటున్నాం. మరి ఇవన్నీ పోయి ఇంకా కొంచెం మంచి ఫలితాలు రావడానికి ఏదైనా అద్భుతమైన రెమెడీస్ ఏదైనా తెలియజేయండి మకర రాశి వారికి.
అయితే మకర రాశి వారికి నెగిటివ్ ఎనర్జీ పోవాలనుకున్నా, అనుకున్న పనులు వెంటనే కావాలనుకున్నా, కార్యసిద్ధి కావాలనుకున్నా ఒక ప్రవాళ గణపతి అనే లాకెట్ ఒకటి దొరుకుతుంది. ఆ ప్రవాళ గణపతి అనేటటువంటి లాకెట్ మంత్రించి పూజ చేసి మీరు మెడలో ధరించుకోండి. తద్వారా మీకు శని ప్రభావం తొలగిపోయే అవకాశం ఉంటుంది. మీరు ఆర్థిక పరంగా అదే రకంగా కొన్ని కొన్ని ఇంపార్టెంట్ పనుల విషయంగా చూసుకుంటే అది మిమ్మల్ని కొన్ని రకాలుగా ప్రొటెక్ట్ చేస్తుంది. కాబట్టి ప్రవాళ గణపతి మెడలో ధరించుకునే ప్రయత్నం చేసుకుని దాని ద్వారా వాళ్ళకు శుభము లాభం రెండు కూడా కలుగుతాయండి.
దైవారాధన విషయాలు ఏదైనా మంత్రం చెప్తారా మకర రాశి వారికి?
మకర రాశి వారికి గణపతికి సంబంధించినటువంటి మంత్రం చెప్తాను. ఓం వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా అనేటటువంటి మంత్రాన్ని చదువుకోండి. అంత శుభము లాభం కలుగుతుందండి.
డిసెంబర్ మాసంలో మకర రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురు.
శ్రీమాత్.